నమస్కారం, విఎన్ఆర్ న్యూస్ వార్తలకి స్వాగతం. నా పేరు సుమలత. వార్తల ముందుగా హెడ్లైన్స్. ప్రపంచానికి భారత్ అందిస్తున్న గొప్ప వరం యోగా, సీఎం చంద్రబాబు. రేషన్ వాహనాల రద్దుతో ఇరవై వేల కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. కారుమూరి వెంకట నాగేశ్వరరావు ఫైర్. ప్రసన్న తిరుపతి గంగమ్మ జాతరలో పాల్గొన్న చంద్రబాబు దంపతులు. ఏపీకి ఐదు కుంకి ఏనుగులను అందించిన కర్ణాటక ప్రభుత్వం, ఏనుగులను స్వీకరించిన పవన్ కళ్యాణ్. ఇక డీటెయిల్స్ చూస్తే, ఏపీ సీఎం చంద్రబాబు కుప్పంలో పర్యటిస్తున్నారు. సతీమణి నారా భువనేశ్వరితో కలిసి ప్రసన్న తిరుపతి గంగమ్మ జాతరలో ఆయన పాల్గొన్నారు. సీఎం దంపతులకు వేద పండితులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం వారు అమ్మవారి విశ్వరూప దర్శనం చేసుకున్నారు. ఈ సందర్భంగా చంద్రబాబు దంపతులు సారె సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాష్ట్రానికి మంచి జరగాలని సీఎం ప్రార్థించారు. మరోవైపు అమ్మవారి విశ్వరూప దర్శనం కోసం భక్తులు భారీగా తరలివచ్చారు. ఏడాదికి ఒకసారి మాత్రమే ఈ దర్శనం కల్పిస్తారు.
ఆంధ్రప్రదేశ్లో పంట పొలాలు, జనవాసాలపై ఏనుగులు చేస్తున్న దాడులతో జరుగుతున్న ప్రాణ ఆస్తి నష్టాన్ని నివారించే దిశగా ప్రభుత్వం కీలక చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా కర్ణాటక ప్రభుత్వం అందించిన ఐదు కుంకి ఏనుగులను రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్వయంగా స్వీకరించారు. ఈ ఏనుగుల సంరక్షణ బాధ్యతను తానే చూసుకుంటానని ఆయన స్పష్టం చేశారు.
ಜಯ ಭಾರತ ಜನನೀಯ ತನುಜಾತೆ, ಜಯ ಹೇ ಕರ್ನಾಟಕ ಮಾತೆ, ಜಯ ಸುಂದರ ನದಿ ವನಗಳ ನಾಡೆ, ಜಯ ಹೇ ರಸಋಷಿಗಳ ಬಿಡೆ. ಭಾರತ ಮಾತೆಯ ಮುದ್ದಿನ ಮಗಳಾದ ಕರ್ನಾಟಕ ತಾಯಿಗೆ, ಈ ಪುಣ್ಯ ಭೂಮಿಗೆ ಹಾಗೂ ಕರ್ನಾಟಕದ ಪ್ರಜೆಗಳಿಗೆ ನಾನು ತಲಬಾಗಿಸಿ ನಮಸ್ಕರಿಸುತ್ತಿದ್ದೇನೆ. ಭರತಮಾತ ಮುದ್ದುಲು కూతురు కర్ణాటక తల్లికి మరి ఈ నేలకి, కర్ణాటక ప్రజలకి నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ನನ್ನ ಸಂದೇಶವನ್ನು ಪ್ರಾರಂಭಿಸುವ ಮೊದಲು ಕರ್ನಾಟಕದ ರಾಷ್ಟ್ರಕವಿ ಶ್ರೀ ಕುಪ್ಪಿಳ್ಳಿ ವೆಂಕಟ ಪುಟ್ಟಪ್ಪ, ಕಾವ್ಯನಾಮ ಕುವೆಂಪು ಅವರ ಅಮೃತವಾಣಿ ಕವನದಿಂದ ಪ್ರಾರಂಭಿಸುವುದು ನನಗೆ ಅಪಾರ ಸಂತೋಷವನ್ನುಂಟು ಮಾಡುತ್ತದೆ. Before starting my message, I am pleased to start with the poem of Karnataka Rashtrakavi Sri Kuppalli Venkata Puttappa, popularly known as uh, pen name with uh, Kuvempu. This is what I have recited when I did M O U before, when I came, came here in uh, last year. This is what I started with. ಅರಣ್ಯಕ್ಕೆ ಹಾಡು ಹಾಡುವ ಮುನ್ನ ನಾನು ನನ್ನ ಮನದ ಮುಂದೆ ನಿಲ್ಲುತ್ತಾನೆ. ಅರಣ್ಯಕ್ಕೆ ಹಾಡು ಹಾಡುವ ಮುನ್ನ ನಾನು ನನ್ನ ಮನದ ಮುಂದೆ ನಿಲ್ಲುತ್ತಾನೆ. ಅರಣ್ಯದ ಅರಿಸಿನ ಅರುಳುಗಳಿಂದ ನನ್ನ ಮನದ ಅರಿವಿನ ಅರುಳುಗಳು ತೆರೆಯುತ್ತವೆ. Before singing a song for the forest, I stand before my own mind. The forest's gentle breeze opens up the petals of my mind's awareness. This poem showcases Kuvempu's reverence for nature and his understanding of the forest as a source of spiritual growth and inspiration.
పేదలకు వైఎస్ జగన్ చేసిన ప్రతి మంచిని తుడిచేయాలనే లక్ష్యంతోనే కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ రీజనల్ కోఆర్డినేటర్ కారుమూరి వెంకట నాగేశ్వరరావు ఆగ్రహం వ్యక్తం చేశారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ దేశంలోనే పలు రాష్ట్రాలకు ఆదర్శంగా పేదల ఇంటి వద్దే రేషన్ను అందించేందుకు గత ప్రభుత్వంలో సీఎం వైఎస్ జగన్ తీసుకున్న నిర్ణయాన్ని కూటమి సర్కార్ రద్దు చేయడం దుర్మార్గమని మండిపడ్డారు.
తుంగలో తొక్కే కార్యక్రమం చేస్తున్నారు. అలాగే నిన్న క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయం చాలా దారుణంగా మరి ఎండిఓ ఆపరేటర్లు మరి ఎంతోమంది దాని మీద బతుకుతూ మరి ప్రజల దగ్గరికే నిత్యావసర సరుకులు అందించే కార్యక్రమంలో మేను పాత్ర పోషిస్తున్నాయి. ఈ ఎండియు బళ్ళు దేశంలోనే ఆదర్శంగా తీసుకుని ఎన్నో రాష్ట్రాల నుంచి వచ్చి ఈ వ్యవస్థని చూసి వాళ్ళు కూడా పెట్టాలని నిర్ణయంతో చాలా మంది చేశారు. ఇదే నేను సివిల్ సప్లై మినిస్టర్గా ఉన్నప్పుడు ఈ వ్యవస్థను చూస్తానికి చాలా మంది రావటం జరిగింది. ఆల్రెడీ పంజాబ్ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు కూడా చూసి ఆల్రెడీ పంజాబ్లో ఈ వ్యవస్థను స్టార్ట్ చేశారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఒకసారి మీరు చూడండి, ఇది ఆ పంజాబ్ ముఖ్యమంత్రి
ਗੱਡੀਆਂ ਨੂੰ ਰਵਾਨਾ ਕਰ ਰਹੇ ਨੇ। ਪੰਡਾਲ ਦੇ ਵਿੱਚ ਜ਼ੋਰਦਾਰ ਤਾੜੀਆਂ ਨਾਲ ਇਸ ਲੋਕਪਤੀ ਸਕੀਮ, ਕਿਉਂਕਿ ਪਹਿਲਾਂ ਦਰਾਂ ਦੇ ਵਿੱਚ ਰਾਸ਼ਨ ਨਹੀਂ ਸੀ ਮਿਲਦਾ, ਲਾਈਨਾਂ ਦੇ ਵਿੱਚ ਲੱਗ ਕੇ ਰਾਸ਼ਨ ਲੈਣਾ ਪੈਂਦਾ ਸੀ, ਦਿਹਾੜੀਆਂ ਮਾਰਨੀਆਂ ਪੈਂਦੀਆਂ ਸੀ, ਬੱਚਿਆਂ ਨੂੰ ਸਕੂਲ ਛੱਡਣਾ ਪੈਂਦਾ ਸੀ। ਪਰ ਕੇਜਰੀਵਾਲ ਸਾਹਿਬ ਤੇ ਭਗਵੰਤ ਮਾਨ ਜੀ ਦਾ ਸੁਪਨਾ ਸੀ ਕਿ ਪੰਜਾਬ ਦੇਸ਼ ਦੇ ਸਭ ਤੋਂ ਜ਼ਿਆਦਾ ਹੈ, ਪਰ ਉਹਨਾਂ ਦੇ ਜੋ ਬਸ਼ਿੰਦੇ ਨੇ ਉਹਨਾਂ ਨੂੰ ਅਸੀਂ ਉਹਨਾਂ ਦੇ ਘਰ ਘਰ, ਉਹਨਾਂ ਦੇ ਦਰਾਂ ਤੇ, ਉਹਨਾਂ ਦੇ ਬਰੂਹਾਂ ਤੇ ਮੁਫਤ ਰਾਸ਼ਨ ਪਹੁੰਚਾ ਸਕੀਏ। ਅੱਜ ਸਮਾਣੇ ਪਿੰਡ ਤੋਂ ਫਤਿਹਗੜ੍ਹ ਸਾਹਿਬ ਦੀ ਪਵਿੱਤਰ ਧਰਤੀ ਸਮਾਣੇ ਪਿੰਡ ਤੋਂ ਇਸ ਪਵਿੱਤਰ ਕਾਰਜ ਦਾ, ਇਸ ਨੇਕ ਕਾਰਜ ਦਾ ਆਗਾਜ਼ ਕਰਕੇ ਅੱਜ ਉਹਨਾਂ ਵਾਹਨਾਂ ਨੂੰ, ਵਿਸ਼ੇਸ਼ ਵਾਹਨਾਂ ਨੂੰ ਹਰੀ ਝੰਡੀ ਦੇ ਕੇ ਕੇਜਰੀਵਾਲ ਸਾਹਿਬ ਤੇ ਭਗਵੰਤ ਮਾਨ ਜੀ ਵੱਲੋਂ ਪੰਜਾਬ ਦੇ ਵੱਖ-ਵੱਖ ਸ਼ਹਿਰਾਂ, ਕਸਬਿਆਂ ਦੇ ਪਿੰਡਾਂ ਦੇ ਲਈ ਰਵਾਨਾ ਕਰ ਦਿੱਤਾ ਗਿਆ।
చూశారు కదా, ఈ పంజాబ్లో కూడా ఆల్రెడీ మన దగ్గర ఎండియు బళ్ళు ఎలా ఉన్నాయో ఆ వ్యవస్థ అంతా చూసి అక్కడ స్టార్ట్ చేయటం జరిగింది. అలాగే వేరే రాష్ట్రాల వాళ్ళు కూడా ఆల్రెడీ చేయాలని చెప్పి చాలా మంది రావటం, వాళ్ళ చూడటం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఇంకా వేరే రాష్ట్రాల్లో కూడా స్టార్ట్ చేసిన అటువంటిది ఇంత మంచి ప్రోగ్రాం దీన్ని, ఎందుకంటే గతంలో చాలా అవస్థలు పడేవారు. ఈ రేషన్ తెచ్చుకోవటానికి రేషన్ షాప్కి వెళ్ళి లైన్లో నుంచోవటం, అది సర్వర్ పనిచేయట్లేదని, తమ్మి పడటం లేదని చెప్పి.
యోగాకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చిన వ్యక్తి ప్రధాని నరేంద్ర మోదీ అని ఏపీ సీఎం చంద్రబాబు తెలిపారు. ఉండవల్లిలో యోగాంధ్ర వెబ్సైట్ ను ఆయన ప్రారంభించి మాట్లాడారు. ప్రపంచంలో అన్ని దేశాల్లో నిర్వహించుకునే కార్యక్రమం యోగా అన్నారు. ఇది కొద్ది మందికో కొన్ని ప్రాంతాలకు పరిమితమైంది కాదని ప్రపంచానికి భారత్ అందిస్తున్న గొప్ప వరం అని పేర్కొన్నారు. అందరి జీవితాల్లో యోగా భాగం కావాలన్నారు. ఒత్తిడి నుంచి ఉపశమనం కావాలంటే దీన్ని సాధన చేయాలని సూచించారు.
Cascade training Morarji Desai National Institute of Yoga ఉంది. వాళ్ళతో అసోసియేట్ చేసుకొని ఎక్కడికక్కడ ట్రైనర్స్ తయారు చేస్తాం. మనం రెండు కోట్ల మందిని ట్రైన్ చేయాలి. కనీసం మూడు కోట్ల మందిని టచ్ చేసి మూడు నాలుగు కోట్లు టచ్ చేస్తే తప్ప కొంతమంది దైనందిక కార్యక్రమాల్లో బిజీగా ఉంటారు. కొంతమందికి మనం ఎన్ని చెప్పినా వాళ్లకుండే సమస్యలతో దీని యొక్క ప్రాధాన్యత గుర్తించలేరు. కొంతమంది గుర్తించినా వాళ్ళలో ఇది చేయాలనే ధ్యాస లేకపోవచ్చు. ఆ ఇవన్నీ చెప్తానే ఉంటారు అనేవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. కాబట్టి మినిమం రెండు కోట్ల మందికి రీచ్ కావాలని, రెండు కోట్ల మంది ఇరవై ఒకటో తారీఖున అటెండ్ కావాలని అందరూ కూడా ఎక్కడికక్కడ స్కూల్స్ ఇప్పటి నుంచే స్టార్ట్ చేసి స్కూల్స్ ఓపెన్ చేస్తానే one hour everyday yoga classes పెట్టి యోగా టీచ్ చేసి రాబోయే రోజుల్లో అన్ని స్కూల్స్ లో yoga part of their life career or syllabus లో కూడా పెట్టి యోగాని ప్రమోట్ చేస్తాం. దీనివల్ల నాకు ఒక నమ్మకం ఉంది, ఇది గాని చేయగలిగితే productivity will be very very efficient, most productivity achieve చేసే పరిస్థితి వస్తుంది, చేస్తాం. ఇవన్నీ చేయడానికి వేరియస్ లెవెల్స్ లో గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఒక కమిటీ పెట్టుకున్నాం. ఇక్కడ సత్య గారు, లోకేష్ గారు వీళ్ళంతా కలిసి. అదే మరి స్టేట్ లెవెల్ అఫెక్స్ కమిటీ పెట్టుకున్నాం, district level committee, municipal level committee, mandal level committee, final గా గ్రామ లెవెల్లో కూడా సచివాలయం ఆధ్వర్యంలో అక్కడ పంచాయతీ అవన్నీ కూడా పెట్టి ఇటు ప్రజాప్రతినిధుల్ని, అధికార యంత్రాంగాన్ని, ప్రజల్ని అందరినీ భాగస్వాములు చేస్తాం. ఆల్ ఏజెస్, ఒక స్టూడెంట్సే కాకుండా ఆల్ వాక్స్ ఆఫ్ లైఫ్ ఉండే లేబర్ దగ్గర నుంచి ఎంత మంది ఇన్వాల్వ్ అయితే అంతమందిని ఇన్వాల్వ్ చేస్తాం. దీనికి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తాం. సచివాలయ లెవెల్లో డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తాం. దీన్ని అవేర్నెస్ బిల్డప్ చేస్తాం. బిల్డప్ చేసి రేపు ఇవన్నీ కూడా culmination International Day of Yoga two thousand twenty five ఐదు లక్షల మంది, దానికి కూడా ఇప్పటి నుంచే ప్లాన్ చేయమన్నాం. ప్లాన్ చేసి ఏ విధంగా రావాలి, ఎక్కడెక్కడ వస్తాయి, ఇవన్నీ కూడా డీసెంట్రలైజేషన్, ఆర్గనైజేషన్ ఒక పర్ఫెక్ట్ ఏమేం చేయాలి అవన్నీ చేస్తాం, ఎంత స్పేస్ కావాలి అవన్నీ వర్కౌట్ చేస్తున్నాం. అవన్నీ చేసి ముందుగానే సిస్టమాటిక్ ప్లానింగ్, ఎగ్జిక్యూషన్ మెటికులస్ గా చేయడం కోసం we are working on this program. అదే సమయంలో రాష్ట్రం మొత్తం అన్ని ప్లేసులు కలిపి ఎక్కడెక్కడ చేయాలనో ఇయర్ మార్క్ చేస్తాం. నెంబర్
తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో టాటా గ్రూప్స్ చైర్మన్ నటరాజన్ చంద్రశేఖర్, మాజీ మంత్రి రోజా, నటీనటులు రవళి, ఆది, అశ్విన్, సంగీత దర్శకులు తమన్ స్వామివారి సేవలో పాల్గొన్నారు. తితిదే అధికారులు వీరికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం ఆలయంలోకి వెళ్లిన వీరు స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో పండితులు వారికి ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
బియ్యం కార్డుల్లో పేర్లు చేర్చేందుకు పెళ్లి కార్డు తప్పనిసరి కాదని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. ఒంటరి మహిళల ఇళ్ల వద్దకు గ్రామ వార్డు సచివాలయ సిబ్బందే వెళ్లి వారిని ధృవీకరిస్తారని, దాని ఆధారంగా ప్రభుత్వం బియ్యం కార్డులను అందిస్తుందని వివరించారు. మంత్రివర్గ సమావేశ వివరాలు వెల్లడి సందర్భంగా మీడియా ప్రతినిధులు అడిగిన పలు ప్రశ్నలకు మంత్రి సమాధానమిచ్చారు.
ఈరోజు క్యాబినెట్లో మేము తీసుకున్న డిసిషన్ జూన్ ఒకటో తారీఖు నుంచి ఫేర్ ప్రైస్ షాపుల ద్వారానే పీడిఎస్ రైసు లబ్ధిదారులందరికీ కూడా చేరవేసే విధంగా ఒక నిర్ణయం తీసుకున్నాం. దీంతో పాటు అరవై ఐదు సంవత్సరాల కన్నా ఎక్కువగా ఉన్న వయసులో ఉన్న వృద్ధులకు, అదేవిధంగా దివ్యాంగులకు డోర్ డెలివరీ జరిగేటట్టు ఈరోజు ఒక నిర్ణయం తీసుకున్నాం. ఈ ఫేర్ ప్రైస్ షాప్స్లో కూడా మేము కొత్త యాప్ డిజైన్ చేసాం. రేషన్ చాలా పక్కాగా మేము మానిటర్ చేసుకునే విధంగా నెక్స్ట్ ఫేజ్లో మేము ప్రతి షాప్లో కూడా సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసి వాళ్ళ సర్వీసెస్ని మేము పెంచే విధంగా కేంద్ర ప్రభుత్వంతో చర్చించిన తర్వాత ప్రాథమిక అనుమతులు వచ్చినాయి మాకు. ఈ ఫేర్ ప్రైస్ షాప్స్ని చిన్న చిన్న కిరాణా షాపులుగా వాళ్ళు కూడా వ్యాపారం చేసుకునే విధంగా గిరిజన ప్రోడక్ట్స్ కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం అందించే ఈ భారత్ ప్రోడక్ట్స్ని ఈ షాపుల ద్వారా మేము వినియోగదారులకి తక్కువ రేటుకు తీసుకొచ్చే విధంగా ఒక నిర్ణయం తీసుకున్నాం.
యోగాంధ్ర ప్రచార కార్యక్రమం ప్రారంభోత్సవం రాజమహేంద్రవరంలోని గౌతమి ఘాట్ వద్ద బుధవారం నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని రాష్ట్ర సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి కోరారు. Yoga for one earth one health అనే నినాదంతో ఈ సంవత్సరం అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకుంటున్నామని, ఈ నేపథ్యంలో ప్రభాత కిరణాల వెలుగులో అత్యంత ఆహ్లాదకర వాతావరణంలో గోదావరి నది ఒడ్డున గౌతమి ఘాట్లో యోగాంధ్ర ప్రచార కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్, సంయుక్త కలెక్టర్ చిన్నరాయుడు, నగరపాలక సంస్థ కమిషనర్ కేతన్ గార్గులతో కలిసి మంత్రి ప్రారంభించారు. ప్రముఖులను, కళాకారులను, కూచిపూడి నర్తకి మనులను యోగాంధ్ర కార్యక్రమంలో భాగస్వామ్యం చేయనున్నట్లు తెలిపారు.
ధ్యానం అంటే కళ్ళు మూసుకుని చక్కగా దృష్టి అంతా మీ అవయవాలపై ఉంచండి. వాళ్ళకి ప్రాణశక్తి ప్రవేశించి సంపూర్ణ ఆయురారోగ్యాలు పొందినట్లు సంపూర్ణ ఆయురారోగ్యాలు పొంది శాంతియుతమైనవి. కొద్దిగా పైకి రెండు తొడ భాగాలకి ప్రాణశక్తి ప్రవేశించి సంపూర్ణ ఆయురారోగ్యాలు పొంది శాంతియుతమైనవి. నెక్స్ట్ బుధస్థానంలో ఉన్న చెట్లకు కూడా ప్రాణశక్తి ప్రవేశించి సంపూర్ణ ఆయురారోగ్యాలు పొంది శాంతియుతమైనవి. నాభి క్రింద మూలా
జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా జూన్ ఇరవై ఒకటో తారీఖు వరకు, ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి ఈ ఒక నెల రోజుల పాటు యోగాకు సంబంధించినటువంటి వివిధ అంశాల మీద ప్రజలందరికీ కూడా ఒక అవగాహన కల్పించే విధంగా వివిధ రకాల కార్యక్రమాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మానవ వనరుల శాఖ మాత్యులు నారా లోకేష్ గారు రూపొందించడం జరిగింది. దీని ద్వారా మొత్తం జూన్ ఇరవై ఒకటో తారీఖున జరిగేటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమంలో విశాఖపట్నంలో ప్రధానమంత్రి గారు పాల్గొంటారు. ఆ కార్యక్రమంలో రమారమి ఒకే చోట ఐదు లక్షల మంది యోగా అభ్యసించే విధంగా కార్యక్రమాన్ని, దాంతోపాటు రాష్ట్రం మొత్తం మీద ఐదు కోట్ల మంది అభ్యసించే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఈ నెల రోజుల పాటు వివిధ ప్రాంతాల్లో వివిధ రకాలుగా ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవం మీద అవగాహన కల్పించే విధంగా మహిళలు కానీ, విద్యార్థులు కానీ, సినిమా రంగానికి చెందిన వారు కానీ, ఇతర రంగాలకు చెందిన వారు అందరితోటి కూడా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
సో మనం ఇంటర్నేషనల్ యోగా డేని మనం ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం. ఈసారి ఒక ప్రత్యేకంగా ఒక వన్ మంత్ క్యాంపెయిన్ చేయాలి అని మన గవర్నమెంట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఈ క్యాంపెయిన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, యోగా ప్రాక్టీస్ చేసిన వాళ్ళు చేసుకుంటూనే వెళ్తున్నారు. అలానే మనం డేస్ ఏదైతే ఇంటర్నేషనల్ యోగా డే అనుకుంటున్నామో అది ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నాం. కానీ ఈ యోగా ప్రాక్టీషనర్ నెంబర్ పెరగాలి అండ్ యోగా ప్రాక్టీస్ చేయడం వల్ల వచ్చిన మంచి ఫలితాలు అనేది ఇంకా చాలామందికి చేరువ అవ్వాలి అనే ఉద్దేశంతో ఒక వన్ మంత్ మనం క్యాంపెయిన్ చేయబోతున్నాం. మరీ ముఖ్యంగా యోగా డేని వన్ డే కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్నే యోగాంధ్రప్రదేశ్గా మార్చాలి అని. సో ప్రతి ఒక్కరు కూడా యోగాని వాళ్ళ జీవిత రొటీన్లో, డైలీ రొటీన్లో ఒక భాగంగా చేసుకోవాలి. మార్నింగే యోగా ప్రాక్టీస్ చేయాలి, దానివల్ల ఫిజికల్ అండ్ మెంటల్ హెల్త్ని అచీవ్ చేయాలి అని.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండలో బుధవారం మినీ మహానాడు కార్యక్రమం జరిగింది. మాజీ ఎంపీ నిమ్మల కిష్టప్ప కుమారుడు తెదేపా యువ నాయకుడు నిమ్మల అంబరీష్ మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చాక అభివృద్ధి శూన్యమైందని, యువతకు భవిత లేకుండా పోయిందని, ఎన్నో పరిశ్రమలు రాష్ట్రం విడిచిపోయారన్నారు. చంద్రబాబు కేవలం పది నెలల్లో అభివృద్ధి చేసి చూపుతా అన్నారని, పరిశ్రమలన్నీ తిరిగి వస్తున్నాయన్నారు.
వేదికను అలంకరించిన ఈ మినీ మహానాడు నిర్వాహకులు మంత్రివర్యులు సవితమ్మ గారికి, అలాగే హిందూపురం పార్లమెంట్ సభ్యులు పార్థసారథి గారికి, పరిశీలకులు నరసింహన్న గారికి, అలాగే వేదికను అలంకరించిన పెద్దలకి, నా ముందరున్న కుటుంబ సభ్యులందరికీ, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. నేను ముఖ్యంగా ఈరోజు మన ముందు రెండు విషయాలు గుర్తు చేసుకోవాలనుకుంటున్నాను. ఒకటి, మన రాష్ట్రం విభజన ముందు, విభజన తర్వాత. విభజనకు ముందు చంద్రబాబు నాయుడు గారు అప్పటి రాజధాని హైదరాబాద్ని ఒక IT రంగంలో ఎంతో అభివృద్ధి చేసి ఒక నగరాన్ని కాదు, ఒక తరాన్ని తీర్చిదిద్దారు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఈరోజు మళ్ళీ మనకు సపరేట్ ఒక విభజన తర్వాత రాజధాని లేని రాష్ట్రం మనకు అప్పచెప్పారు. దాన్ని చంద్రబాబు నాయుడు గారు అప్పటికే ఆర్థికంగా బాగా ఇబ్బందుల్లో ఉన్నా సరే ఎన్నో సంస్థలు, కియా, ఆదాని, లూలు ఇలాంటి ఎన్నో సంస్థలతో ఎన్నో విధాలుగా ఒక ప్రక్రియ ప్రకారంగా అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోతున్న తరుణంలో మళ్ళీ దాన్ని ఇంకా పాత్రలో తొక్కడానికి ప్రభుత్వం మారిపోయింది. ఆ ప్రభుత్వం మారిన తర్వాత ఏమన్నా జరిగిందా అంటే land mafia, sand mafia, liquor mafia, ఏ వ్యవస్థ ముట్టుకున్నా ప్రతి వ్యవస్థలోనూ ఎక్కడో ఒక చోట అక్రమాలు జరిగాయి, అవినీతులు జరిగాయి. దాచుకోవడం, దోచుకోవడం తప్ప గత ఐదు ఏళ్లలో అభివృద్ధి అనేది శూన్యానికి తెచ్చేసినారు. ఇదంతా మనం చూస్తున్నది. కానీ వచ్చిన పది నెలల్లో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టాలి అని చెప్పి అప్పుడు తరిమేసిన సంస్థలతో పాటు ఇంకో కొత్త సంస్థల్ని అందరికీ ఇప్పటికిప్పుడు మనం తలుచుకుంటే, మనం చూసుకుంటేనే రెండు అని చెప్పి ఒక వారం క్రితం జరిగింది అనంతపూర్ జిల్లాలో. అలాగే ఆదాని మళ్ళీ వచ్చింది, టీసీఎస్ వచ్చింది. ఇలా IT రంగమే కాకుండా పారిశ్రామిక రంగంలో ఎన్నో చోట్ల ఎన్నో ఎన్నో రంగాల్లో లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ అభివృద్ధి చేసుకుంటూనే పోతూ ఉన్నారు. ఏడు పదుల వయసులో చంద్రబాబు నాయుడు గారు ఆయన పరిగెత్తుతూ మనల్ని ఉరకలెత్తిస్తుంటే గత ఐదేళ్లలో ఏం జరిగిందండి? ఐదేళ్ల బాలుడు కూడా బటన్ నొక్కగలడు, అదే జరిగింది గత ఐదు సంవత్సరాల్లో. కాబట్టి మనం అందరము ఎప్పటికీ మన అనుకున్న తెలుగుదేశాన్ని నమ్ముకొని వచ్చే ఎన్నికల్లో కూడా ఇది వరకు జరిగిన ఎన్నికల్లో ఎంత ఘనమైన విజయాన్ని ఇచ్చామో రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా అంతే ఘనమైన విజయాన్ని అందించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పత్తికొండ దివంగత వైసీపీ నాయకులు చెరుకులపాడు నారాయణరెడ్డి ఎనిమిదవ వర్ధంతిని కుటుంబ సభ్యులు, వైసీపీ కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. బుధవారం చెరుకులపాడు గ్రామ సమాధి వద్ద మాజీ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవమ్మ, చెరుకులపాడు ప్రదీప్ రెడ్డి, ఎంపీపీ వెంకటరామిరెడ్డి నివాళులర్పించారు. తన భర్త హత్య కేసులో నిందితులకు న్యాయస్థానం తగిన శిక్ష వేసిందని, ఎటువంటి పరిస్థితుల్లో ఫ్యాక్షన్ జోలికి వెళ్లకుండా ఉండాలన్నారు.
గుర్తు చేసుకుని తొమ్మిదో సంవత్సరంలోనికి అడుగుపెట్టింది ఈరోజు. నిజంగా ప్రతి సంవత్సరము అభిమానులు, నారాయణ రెడ్డి గారి అభిమానులు, సాంబశివుడు అభిమానులు చాలా మంది ప్రతి సంవత్సరం ఆయనకు వచ్చి మే ఇరవై ఒకటిన నివాళులు అర్పిస్తున్నారు. కానీ ఈసారి నివాళులు చాలా సంతోషంతో, ఎందుకంటే చంపిన వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష అనేది పడాలని చెప్పేసి ఉన్నది ఉన్నట్లుగా నిరూపణ కారణంతో వాళ్ళు ఈ ఈ సంవత్సరానికి ఈ ట్వంటీ ఫస్ట్ కల్లా తొమ్మిదో సంవత్సరాలు అడుగు పెట్టే లోపల నిందితులు అంటే ఈరోజు వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడడం అనేది నిరూపణ అయింది. దానికి కొంచెం ఉపశమనం ఉపశమనంగా ఈరోజు ఘనమైన నివాళులు అర్పించడం కొంచెం మాకంతా కూడా తృప్తి అనిపించింది. ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాలి. పడకోకుంటే ప్రతి వాళ్ళని కూడా ఇలాగనే హతమార్స్తే ఇదంతా కూడా రాష్ట్రం రావణ కాష్ట అవుతుంది. కాబట్టి ఎవ్వరు కూడా ఇలాంటి జోలికి పోకుండా, ఇలాంటి ఫ్యాక్షన్లకు కానీ ఇలాంటి హత్య రాజకీయాలు ప్రోత్సహించడం అనేది ఎవరు కూడా చేయకూడదు. చెప్పే వాళ్ళకి బుద్ధి లేకుండా కూడా, బుద్ధి ఉన్న బుద్ధి లేకుండా కూడా చేసే వాళ్ళకైనా బుద్ధి ఉండాలని చెప్పేసి ఈరోజు నేను మీడియా రూపంగా తెలియజేస్తున్నాను. మరి ఈరోజు నారాయణ రెడ్డి సాంబశివుడు హత్య కేసులో ఈరోజు పదకొండు మంది మీద నిరూపణ కావడం జైలు పాలైనారు. వాళ్ళ బిడ్డలు, వాళ్ళ భార్యలు, వాళ్ళ తల్లిదండ్రులు ఎలాగా ఘోష ఉందో ఒకసారి వాళ్ళని ఇలా చేసే వాళ్ళంతా కూడా ఆలోచన చేయాలి. చేపించే వాళ్ళేమో చల్లగా ఉంటారు, మరి పోయిన వాళ్ళేమో ఆ కుటుంబాలంతా నాశనం అవుతున్నాయి. కానీ మరి ఈరోజు ఆ మాటలు విని చేపించే వాళ్ళందరికీ కూడా మరి వాళ్ళు కూడా ఆలోచన చేయాలి. మేమేమో చేపిస్తాము హత్యలు, మరి చంపినోళ్ళు కూడా బాధపడతారు, చచ్చిన వాళ్ళు బాధపడతారు. మేము కూడా అది కొంచెం ఆలోచన చేయాలని చెప్పేసి వాళ్ళకి ఇంగిత జ్ఞానం ఆ భగవంతుడు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు కోరుకుంటున్నాను. మళ్ళా కూడా భవిష్యత్తులో ఎవ్వరు కూడా ఇలాంటి హత్య రాజకీయాలకు వెళ్ళకూడదు. వెళ్తే మాత్రం ఖచ్చితంగా శిక్ష పడే వరకు కూడా పోరాటాలు చేస్తారు అని చెప్పేసి అనేది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా ఇది ప్రతి వాళ్ళు కూడా నిదర్శనం చేసుకోవాలి. పార్టీలు మారుతుంటాయి, వస్తుంటాయి, పోతుంటాయి, దానికి సంబంధం లేదు. కానీ ఎవరు ఎవరి అధికారాలు ఉంటే, ఎవరు ప్రభుత్వాలు ఉంటే వాళ్ళు చేసుకోవాలి, వెళ్ళాలి, మంచి పనులు చేయాలి, గ్రామాలు అభివృద్ధి చేయాలి. కానీ కానీ ఊర్లో ఎవరు ఎదురు పడితే వాళ్ళని చంపుకుంటా పోతే ఇది రాజ్యం కాదు, రాష్ట్రం కాదు, రావణ కాష్ట అవుతుంది ఇలాంటివి చేసుకుంటా పోతే. కాబట్టి ఎవరు కూడా ఆలోచన చేయాలి. మంచి ప్రభుత్వము మంచిగా వాళ్ళ గుర్తుండిపోయేలాగా చేయాలి, ఏ ముఖ్యమంత్రులైనా ఏ నాయకులైనా. కానీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిందంటే హత్యలు, రాజకీయాలు ఇప్పుడు చూస్తున్నాం. సంవత్సరం కూడా కాలేదు, ఎలాగా మిడిసి మిడిసి పడుతున్నారో. ఇలా మిడిసి మిడిసి పడ వాళ్ళకి అందరికీ కూడా దేవుడు అనేవాడు ఉంటాడు పైన. ఖచ్చితంగా అలాంటి వాళ్ళకి మళ్ళా వచ్చేది జగన్ ప్రభుత్వమే, రాసి పెట్టుకోండి. మళ్ళా కూడా మీకు ఎక్కడ ఉంటారో మా నాయకుడు ఆల్రెడీ చెప్పేశాడు, ఎక్కడ దాక్కున్నా సప్త సముద్రాలకి వెళ్ళినా కూడా మేము లాక్కొని వస్తామని చెప్పేసి మీరు గుర్తు పెట్టుకోవాలి. అవి గుర్తు పెట్టుకొని ఇప్పటికైనా ఇప్పటికైనా మీరు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.